పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ ఏదైతే అనుమానాస్పదమైనటువంటి మృతి జరిగిందో, ఆ మృతి జరిగిన తర్వాత ఆయన మీద కొంతమంది విమర్శలు చేశారు. ఆయన ముమ్మాటికి హత్య అది అని చెప్పేసి మాట్లాడారు. అందులో ఒక చైల్డ్ ఆర్టిస్ట్, వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి వచ్చినటువంటి చైల్డ్ ఆర్టిస్ట్ బెన్నీ లింగం అని చెప్పేసి, ఇతను వైకాపా రాష్ట్ర మైనారిటీ విభాగానికి ఉపాధ్యక్షుడు అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. మన చైల్డ్ ఆర్టిస్ట్ అయితే ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేశాడు. ఏం చేశాడో తెలుసా? రే మేము అన్నీ చూసాంరా, మేము కానీ ఒక్క నిమిషం బైబుల్ తీసి పక్కన పెట్టామంటే మాకంటే రౌడీలు ఎవరు లేరు, ఓచా కోతలకు వస్తాం గుర్తుపెట్టుకోండి, అది ఇది అని చెప్పేసి మీరు ఆ వీడియో నే నాకంటే కూడా అన్న పర్ఫెక్షన్ యాక్షన్ డైలాగ్ సూపర్గా చెప్పాడు. ఒకసారి మనం ఆ వీడియోని ఒకసారి చూసిన తర్వాత అన్న పర్ఫార్మెన్స్ని మనం మనం మాట్లాడదాం. సో చూశారు కదా, ఆ వీడియో చూశారు. సో ఆయన సరే ఏదైతే ప్రభుత్వం ఒకవైపు నుంచి ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వస్తుంది, అట్లాగే ప్రభుత్వం ఏవైతే ఎక్కడెక్కడ ఏం జరిగింది అవన్నీ సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ అటు మీడియా విభాగం అందరూ కూడా కలెక్ట్ చేశారు. సరే కొందరు దుమారం లేపారు. లేపిన తర్వాత దాదాపు దానికి సంబంధించినటువంటి ఒక ముగ్గురు నలుగురు వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి రమ్మని చెప్పారు. విచారణకు రండి, మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే మా దగ్గర ప్రవేశపెట్టండి, ఖచ్చితంగా మేము ఆ కోణంలో కూడా విచారణ చేస్తామని చెప్పి చెప్పారు. మనకి తెలుసుగా మన హర్ష కుమార్, ఆయన కూడా ఆయనైతే ఇంకా స్పాట్లోకి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి ఆరు అడుగులు గోతి ఇక్కడ పడితే చచ్చిపోతారని చెప్పేసి మన టీవీ నైన్లో అంతకుముందు చూపించిన అదే విధంగా యాజ్ టీజ్గా ఆయన కూడా స్పాట్ కాడికి వెళ్ళి చూపించడం జరిగింది. ఇక తర్వాత ఇంకొకడు వైఎస్ఆర్సీపీకి మొట్టమొదటిసారిగా విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిగా చేసినటువంటి వ్యక్తి పాస్టర్ అవతారం ఎత్తి ఆయన కూడా కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేశాడు. సో తాజాగా వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి మీరు విచారణకు రండి, మీ దగ్గర ఏమైనటువంటి హత్య జరిగినటువంటి ఆధారాలు ఉంటే మా దగ్గర ఇవ్వండి, ఇస్తే మేము ఖచ్చితంగా దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేస్తాం. అలా కాకుండా ఉద్దేశపూర్వకంగా కానీ మీరు మీరు కానీ విమర్శలు చేసినట్లయితే మీ మీద ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తాం, కాబట్టి విచారణకి రావాలి అని చెప్పి వచ్చి మీరు మీ స్టేట్మెంట్ని ఇవ్వాలని చెప్పేసి చెప్పడంతో తాజాగా ఈ బెన్నీలింగం నిన్న వచ్చాడు. వచ్చి ఏంట్రా నీ కథ ఏందయ్యా, ఏందయ్యా విషయం, బైబుల్ తీసి పక్కన పెడితే ఊచకోతలకు వస్తానంటున్నావు, ఏంది అసలు నీ కథ ఏందయ్యా, ఏంది నీ కథ, నీ విషయం ఏంది, గతంలో నీ చరిత్ర ఏంది, నీ బయోడేటా ఏందయ్యా అని అడిగితే చెప్పాడంట, అయ్యయ్యా నాకేం తెలియదు, అసలు ఆ వీడియోనే నాది కాదు, ఆ వీడియోనంతా కూడా ఎడిటింగ్ చేశారు వాళ్ళు, నాకు అసలు ఎలాంటి సంబంధం లేదు, నేను అక్కడ ఉన్నటువంటి క్షణిక భావ ఉద్రేకంతో నేను మాట్లాడాను తప్పనిచ్చి నా దగ్గర ప్రవీణ్ పగడాలకి హత్య చేసినట్లుగా నా దగ్గర ఎటువంటి ప్రాథమిక దర్యాప్తులు కూడా లేవు అని చెప్పాడు.
మరి ఈరోజు నేను అడుగుతున్నా, అంటే అక్కడ ఉన్నటువంటి క్షణిక ఆవేశంలో నేను మాట్లాడాను అని చెప్పావు కదా, నువ్వు బైబుల్ పట్టుకొని శాంతి సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేవాడివి. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు తిరుగుబాటు చేసి సంఘ విద్రోహ చర్యలకు పాల్పడితే దాని దాని బాధ్యత ఎవడు వహిస్తాడు? నువ్వు బైబిల్ పట్టుకొని శాంతిని సబ్ బోధించేటువంటి వ్యక్తివి. నిజంగా అది ఒకవేళ నీ అను అనుమానీయమైనటువంటి కోటం కోణంలో అది హత్య అయితే ఖచ్చితంగా పోలీసులు పూర్తి స్థాయిలో నివేదిక ఇచ్చే వరకు కూడా మౌనంగా ఉండకుండా మీరు ఊచకోతలకు వస్తాం, బైబుల్ తీసి పక్కన పడేస్తే మేము రౌడీలం, అన్నీ చూసొచ్చాం అంటే ఈ ఇటువంటి వ్యాఖ్యలు ఎవరి స్వలాభం కోసం మీరు చేశారు అనేటువంటిది పోలీసులు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేల్చాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనోడు ఖచ్చితంగా ఎవరో ఒకరితోటి లింకులు పెట్టుకొని ఉంటాడు, ఆ లింకుల ద్వారా డబ్బులు రావాల్సిన వాడికి వచ్చి ఉంటాయి. కాబట్టి ఆయన మీడియా ముందుకు వచ్చేసి ఒక క్వార్టర్ మందేసి విచ్చలవిడిగా చెలరేగిపోయి మాట్లాడాడు. నేను ఈరోజు అడుగుతున్నా, ఏమంటే మీరు ఒక పాస్టర్ మీద అంటున్నా, నేను మిగతా ఎవరిని అనలా. ఎందుకంటే పోలీసు ఉంది, వ్యవస్థ ఉంది, అలాగే సీఎం డీసీఎం ఇద్దరు రాష్ట్రంలో ఉన్నప్పుడు మీకు ఏదైనా అతని హత్య మీద హత్య జరిగిందేమో అనేటువంటి అనుమానాలు ఉన్నప్పుడు పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు ఇచ్చే వరకు కూడా ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, కనీసం హత్య జరిగింది అనేటువంటి కనీసమైనటువంటి ఆధారాలు కూడా లేకుండా కేవలం ఎవరికో రాజకీయ లబ్ధి చేకూర్చడం కోసం మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఇది వాస్తవ విషయం. ఎవరు ఏమన్నా ప్యాకేజీలు ఇస్తే తీసుకొని మీరు మాట్లాడారా అనే అనేటువంటి కోణాన్ని పోలీసులు బహిర్గతం చేయాలి. ఈ బెన్నీలింగం కావచ్చు, మొన్న ఒక పాస్టర్ కావచ్చు, లేకపోతే ప్రస్తుతం మన ఉన్నటువంటి హర్షకుమార్ కావచ్చు, లేకపోతే ఎవరైతే ఉన్నారో కేఏ పాల్ కావచ్చు, వీళ్ళ నలుగురు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫేవర్గా పనిచేస్తున్నారు. అంటే దీని తోడు ఇంకొక ఆమె తోడయ్యారనమాట. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమలారెడ్డి గారు కూడా తోడయ్యారు. ఈరోజు మనమంతా ఐక్యం అవ్వాలి, మనమంతా సంఘటితం అవ్వాలి, మనమంతా ఒక వేలు మీద నిలబడాలి, ఒక దారం మీద నిలబడాలి అనేటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే ఏంటి, సంబంధం లేకుండా ఒక వ్యక్తి ప్రమాదశాస్తు చనిపోతే దాన్ని హత్యగా చిత్రీకరించాలని మీ దగ్గర సరైనటువంటి ఆధారాలు లేకుండా పోలీసులు అది హత్య ప్రమాదశాస్తు జరిగిందా అనేటువంటి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే, ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే వాటి మీద క్లారిఫై చేస్తుంటే సిగ్గు లేకుండా మీరు ప్రజల మధ్య విధ్వంసాలు రెచ్చగొట్టడం కోసం మీరందరూ కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేశారంటే ఖచ్చితంగా మీ వెనకాల ఎవరున్నారు, ఎవరుండి దీన్ని నడిపించారు అనేటువంటి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రజల్లో ఉంది. అట్లాగే ఎవరైతే ఆ మతాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు కూడా తెలియాలి. ఎందుకంటే హత్య జరిగితే ఖచ్చితంగా దానికి న్యాయం చేయమని పోరాటంలో తప్పు లేదు. కానీ హత్య జరగకుండా ప్రమాదశాస్తు జరిగినటువంటి దాన్ని హత్యగా చిత్రీకరించి ఎవరికో రాజకీయ లబ్ధి కోసం మీరు పనిచేస్తుంటే అది ముమ్మాటికి రాజద్రోహమే అవుతుంది. నిన్న కేఏ పాల్ పెట్టాడు, ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారా అని చెప్పి అడిగాడు. ప్రశ్నిస్తే ఎవరు అరెస్ట్ చేయరు. నువ్వు మొన్న మాట్లాడావు, pawankalyan గారి మీద మాట్లాడావు, చాలా ఎక్కువ మాట్లాడావు. ఆయన సనాతన ధర్మం గురించి వ్యక్తిగతంగా నువ్వు మాట్లాడినప్పటికీ ఎక్కడా కూడా నీ మీద ఎటువంటి కా చర్యలు తీసుకోమని కానీ ఎక్కడా కూడా ఇవ్వలేదు. కానీ నిన్న మీరు చేసింది ఒక తప్పుడు ఎలిగేషన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. ఒక తప్పుడు దాన్ని అంటే లేని దాన్ని ఉన్నట్టు క్రియేట్ చేసి ఒక ప్రజల యొక్క మైండ్ సెట్ని మార్చాలనేటువంటి ఒక పాపగండాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వివేకానందారెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఇదే సాక్షి మెయిన్ ఎడిషన్లో నారా రక్తాసుర అని చెప్పేసి పెద్ద అక్షరాలతో రాసి చంద్రబాబు నాయుడు గారికి ఒక కాళ్ళ మోకాళ్ళు పైకి వరకు ఒక ఫోటో పెట్టి ఆయన చేతిలో ఒక కత్తి పెట్టి నారా రక్తాసుర అని చెప్పేసి రాశారు. భారీ ఎత్తున సర్క్యులేట్ చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆస్కర్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేశాడు. మరి ఇదే విమలారెడ్డి, ఇదే హర్షకుమార్ కానీ, ఇదే కేఆర్ పాల్ కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డిని అరే బాబు ఆడపిల్ల, మన మతం సంబంధించినటువంటి అమ్మాయి, వివేకానందరెడ్డి గారు కావచ్చు, సునీతారెడ్డి గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, లేకపోతే విజయమ్మ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాష్ట్రంలో వాళ్ళు ఏ మత ఆచారాన్ని పాటిస్తున్నారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఈ కేఏ పాల్ కావచ్చు, ఈ హర్షకుమార్ కావచ్చు, లేకపోతే నిన్నెవడో వచ్చాడు కదా ఓచ్చా కోతలకు వస్తున్నటువంటి చైల్డ్ ఆర్టిస్ట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అరే వైఎస్ వివేకానందరెడ్డి మనకు సంబంధించినటువంటి వ్యక్తి, అట్లాగే ఆ వాళ్ళ కూతురు, వీళ్ళందరూ కూడా మన మన మతానికి సంబంధించినటువంటి విధానంలో ఉన్నటువంటి వ్యక్తులు. దయచేసి ఆ కేసు మీద ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్దాం. రాజశేఖర రెడ్డి గారి మీద మనకి గౌరవం ఉంటే మనం ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్దాం అని చెప్పేసి ఈ రోజు వరకు గత ఐదేళ్ళలో జగన్ ప్రభుత్వాన్ని మీరు దాఖలా చేయాలి. విమలారెడ్డికి అయితే అసలు తోడబుట్టినటువంటి తమ్ముడు, రక్త సంబంధం ఉన్నటువంటి వ్యక్తి, సహోదరుడు, అలాంటి వ్యక్తి అత్యంత పాశవికంగా హత్యకు గురైనా కూడా మీరు మాట్లాడలేదు. కేవలం ఈరోజు సంబంధం లేనటువంటి అంశాల గురించి మీరు మాట్లాడారంటే ఖచ్చితంగా దీన్ని ఎవరికో రాజకీయ లబ్ధి చేకూర్చడం కోసం మాత్రమే మీరు ఇది చేశారనేది వందకి వంద శాతం నిజం. కాబట్టి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసుకున్న వాళ్ళని దోషుల్ని కఠినంగా శిక్షించాలి. రెండు వేల పంతొమ్మిదిలో వివేకానందరెడ్డి హత్య ద్వారా రాజకీయ లబ్ధి పొందింది వైసీపీ. అదే రాజకీయ లబ్ధి పొందాలని ఈరోజు స్టెప్స్ వేసింది. దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ యొక్క ఆర్థిక లావాదేవీల మీద పూర్తి స్థాయిలో ఫోకస్ చేసి ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో ఇటువంటివి ఇంకా ఎక్కువ అయినప్పుడు ఒక అంటే ప్రజల్లో ఏదో తెలియనటువంటి విధ్వంసాన్ని రెచ్చగొట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు కూటమి దాన్ని ఆదిలో చెక్ పెట్టడం కోసం ఖచ్చితంగా వీళ్ళందరి మీద విచారణకి ఆదేశించడం అనేది వందకి వంద శాతం నిజం. ఎందుకంటే ఆయన సొంత భార్య అలాగే ఆయన అన్న కూటమి ప్రభుత్వం మీద మాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది, మేము ఏ విధమైనటువంటి ఏ మాకు ఎటువంటి సా ఆ ప్రభుత్వం మీద అపనమ్మకంగా లేదు, వాళ్ళు వందకి వంద శాతం మా కుటుంబానికి న్యాయం చేస్తారని కూడా చెప్పినప్పుడు ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు పనిచేస్తున్నప్పుడు మీకు సంబంధం లేని వ్యక్తులు బాధితులే ఎస్ ప్రభుత్వం మీద నమ్మకం పెట్టినప్పుడు మీరు ఎవరి లబ్ధి కోసం మీరు పనిచేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి.